హలో అండి, ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియో చేశాను కదా, నేను ఆంధ్ర వెళ్తున్నాను, ప్యాకింగ్ చేసుకున్నానని చెప్పేసి ప్యాకింగ్ వీడియో అయితే చేశాను. తర్వాత నేను ఇంకా వెళ్ళే రోజు తీసిన వీడియో అనమాట. ఈ వీడియో నేను ఎడిటింగ్ చేయడానికి ఇన్ని రోజులు పట్టేసింది. నేను ఆంధ్ర రావడం, మళ్ళీ ఆంధ్ర నుంచి ఈ రోజైతే అంటే నేను రికార్డ్ చేస్తున్నాను ఈ ఈ వీడియో. ఈరోజైతే మేము రాయపూర్ కూడా వెళ్ళిపోతున్నాం రిటర్న్. ఇప్పుడైతే ఎడిటింగ్ చేస్తున్నాను. అంటే ఇన్ని రోజులు టైమే లేదండి నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, ఎందుకంటే ఫంక్షన్ కదా, ఇంట్లో ఫంక్షన్ పనులు అవి చేసుకోవడం సరిపోయింది, వీడియో తీసుకునేంత తీరిక లేదు. ఆ రోజు లెగ లగేజీ అన్నీ చూసారా, ఎన్ని బ్యాగులు వేసుకుని మేము ఊరు వెళ్తున్నామో. ఎందుకంటే ఫంక్షన్ ఫంక్షన్ అయినా కాకపోయినా మాకు డ మేము ఆంధ్ర వెళ్ళామంటే మా హస్బెండ్కి రెండు బ్యాగులు, నాకు శశ విజ్జు విజ్జుకు మాత్రం ఒక్క సూట్ కేసు, శశాంక్కి నాకు ఒక పెద్ద బ్యాగ్ ఉండాలి. అవి కాకుండా ఇంకా చెప్పులు, ఈ మేకప్వి, ఇంకా ఇవేవో క్యారేజ్ బ్యాగులు, ఇవన్నీ కలిపి ఇలా చాలా బ్యాగులు అయిపోతాయి. ఈసారి అయితే ఫంక్షన్ కాబట్టి కొంచెం బట్టలు అవన్నీ కూడా కొత్తగా తీసుకున్నవి అవి ఇవి ఎక్కువ బట్టలు అయిపోయినాయి. దానివల్ల ఈ లగేజ్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకా ఊరు వెళ్ళే ముందు మనం ముఖ్యంగా చేయవలసిందంటే కిచెన్ క్లీనింగ్ చేసేసుకోవాలి. కిచెన్లో తిన్న సామాన్లు కానీ కడగవలసినవి ఏమీ ఉంచకూడదు. ఎందుకంటే మాకైతే మేడైతే సెలవు పెట్టుకుందని నేను లాస్ట్ వీడియోస్లో పెట్టాను కదా, తను ఎప్పుడు వస్తుందో తెలీదు. తెలియనప్పుడు మనం తను వస్తే కనుక అను ఉంటాడు కాబట్టి అనుకి కీ ఇచ్చేసి వెళ్ళిపోతాం మేము. తను వచ్చి తను మేడొచ్చే టైంకి వచ్చి క్లీన్ చేయించేసి తను వెళ్ళిపోతాడు అనమాట. తను అయితే రావట్లేదు కాబట్టి మరి ఇంకా అన్నీ క్లీన్ చేసుకునే ఊరికి వెళ్ళాలి. ఇంకా సామాన్లు ఇంకా వెళ్ళడానికైతే పులిహోర చేశాను ట్రైన్లో తినడానికి. ఇంకా మార్నింగ్ టెన్ థర్టీ అలా దిగిపోతాం కాబట్టి ఇంకా భీమవరంలో దిగిన తర్వాత అక్కడ టిఫిన్ తీసుకుంటాము. ఇంకా నైట్కి మాత్రం పులిహోర అయితే చేసేసాను, లెమన్ రైస్ చేశాను. చేసిన తర్వాత ఇంకా అవన్నీ ప్యాకింగ్ చేసేసి ఇంకా మార్నింగ్ తిన్నవి కూడా సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేసి తర్వాత ఇంకా ఇది చూసారు కదా, కిచెన్ బల్ల కూడా క్లీన్ చేయాలి. ఎందుకంటే ఇంకా బొద్దింకలు ఇవన్నీ వచ్చేస్తాయి ఇంకా మనకి శుభ్రంగా లేకపోతే. మెయిన్ నాకు స్టవ్ క్లీన్గా ఉండాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే నేను ఈ కిచెన్లోకి వస్తాను కాబట్టి కిచెన్ కొంచెం క్లీన్గా ఉంటే వెళ్ళగానే కాస్త వేడి నీళ్ళు కాసుకుని తాగడం, టీ తాగడం చేస్తాను. తర్వాత మెల్లగా అన్నీ రిలాక్స్ అవి మళ్ళీ ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. కిచెన్లో ఇంకా స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇవైతే కంపల్సరీ ఊరెళ్ళే ముందు. తర్వాత అయితే ఇంకా నేను హలో అండి, ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా రెడీ అయిపోయాము, బ్యాగ్లన్నీ ఆటోలో పెట్టేశారు. వెళ్ళే ముందు నా ఫేవరెట్ టీ అయితే తాగేస్తున్నాను. కిచెన్ అంతా కూడా ఫుల్గా క్లీన్ చేసేసాను. ఇంకా బయలుదేరడమే. చూడండి హ్యాపీ అయిపోతున్నారు ఊరు వెళ్తున్నారని. ఇంకా బ్యాగులు ఉన్నాయి ఇగో. ఇంకా ఫ్లాస్క్లో వేడి నీళ్ళు అయితే వేస్తున్నాను. విజ్జుకి కంపల్సరీ వేడి నీళ్ళే ఇవ్వాలి కదా, ఇస్తున్నాను. అదేనండి ఫంక్షన్ అని చెప్తున్నాను కదా, దాని గురించి తనకి హెల్త్ కూడా ప్రాబ్లం వచ్చింది. ఇంకా వేడి నీళ్ళే, ఇంకా మేము కూడా వేడి నీళ్ళే తాగుతాము. ఇంకా బ్యాగ్లోకి అయితే పులిహోర, వాటర్ మొత్తం, ఇంకా పిల్లలకి బిస్కెట్స్ అని అన్నీ కూడా సర్దేశాను. ఇంకా కొంచెం అయితే పెరుగన్నం కూడా వేరే సెపరేట్గా వేసేసాను అనమాట, ఎందుకంటే పెరుగన్నం తింటాం కదా. ఆటో వచ్చేసింది, ఇంకా ఆటో ఎక్కేసి వెళ్ళిపోతున్నాం అనమాట. కార్ అయితే లేదు, ఆంధ్ర వెళ్ళిందని చెప్పాను కదా. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
హోలీ అని అంటారు, ఊరికి వెళ్ళిపోతారు.
ఇంకా హోలీకి ముందు రోజు అయితే మేము స్టార్ట్ అయ్యాం కదా రాయపూర్ నుండి. నేనైతే ఎప్పుడూ నేను మా కాలనీలో ఉండడం తప్ప బయటకు వెళ్ళి చూడడం లేదనమాట. ఈసారి ముందు రోజు బయటకు రావడం నాకు తెలిసింది. హోలీ ఎంత అలా సెలబ్రేట్ చేసుకుంటారంటే మన ఆంధ్ర వాళ్ళు సంక్రాంతి ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు సేమ్ టు సేమ్ హోలీ కూడా అలాగే సెలబ్రేట్ చేసుకుంటారు. వీళ్ళకి పెద్ద పండగల్లో ఒకటి హోలీ, దివాళీ అనమాట నార్త్ ఇండియన్స్. నిజంగా ఎంత పెద్ద పెద్ద భోగి మంటలు వేస్తాం కదా మనం, ఎవరికాళ్ళు పోటీ పోటీగా వేస్తూ ఉంటారు గ్రామాల్లో అయితే. ఇక్కడ అలాగే భోగి ఇదేంటి హోలీ మంటలు పెద్ద పెద్దవి మా రెడీ చేసి ఉంచారనమాట. మేము వచ్చే దారిలో అయితే చూసాము. ఈ వీడియోలో నేను ఇంక్లూడ్ చేశాను, వచ్చిందో లేదో కూడా నాకు గుర్తులేదు, కొన్ని కట్ అయిపోయినట్టున్నాయి. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఎంత హడావిడిగా ఉందంటే రైల్వే స్టేషన్ హోలీ పండగకి ఇంకా వెళ్ళేవాళ్ళు అనమాట జనాలు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఇంకా రైల్వే స్టేషన్ అంతే మహా చాలా అంటే చాలా రష్గా ఉంది.
ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ వచ్చేసి ఇంకా మాకు one and half hour late అనమాట. ఆటో అయితే దిగేసాము. ఇక్కడ నుంచి మేము పైకి మెట్లు ఎక్కి వెళ్ళాలన్నమాట. నేను కంగారు కంగారుగా వంట చేయడం, ఇంట్లో నుంచి కంగారు కంగారుగా రెడీ అవి బయలుదేరడం, నేను ఇంకా మెట్లు అవన్నీ ఎక్కడానికి చాలా అసలు కష్టపడిపోయాను అనమాట.
ఎల్లమ్మ.
ఎందుకంటే జర్నీ చేసేటప్పుడు ఒక రకమైన టెన్షన్ ఉంటుంది. సో దానివల్ల ఏమో నాకు తెలియదు కానీ ఈ మెట్లు ఇంకా ఈ బ్యాగులు అవన్నీ వేసుకుని ఎక్కువ బ్యాగులతో వెళ్తున్నాం అనేసి కొంచెం టెన్షన్ అనమాట. అయినా మా వారు ఉన్నారు కాబట్టి ఏం భయం లేదు. కానీ చిన్నపిల్లలు ఎక్కువ బ్యాగులు, బ్యాగ్లో గోల్డ్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాం కదా, కొంచెం టెన్షన్. ఇదిగోండి ఇదంతా నడుచుకుని కిందకి వెళ్ళాలన్నమాట. నేను నడవడానికైతే నానా తిప్పలు పడిపోయాను అంత. ఎందుకంటే ఎండ చాలా ఎక్కువగా ఎండ ఉంది. ఈ ఎండకు కొంత నాకు మం చాలా నీరసంగా అనిపించింది అనమాట. ఎలాగైతే రైల్వే స్టేషన్లో మా ప్లాట్ఫామ్లోకి వచ్చేసాము. ఇంకా ట్రైన్ కోసం అయితే waiting one and half hour train కోసం వెయిట్ చేసాము. వీళ్ళైతే మా విజ్జు అయితే ఈ ఎండకి తట్టుకోలేక అసలు త్వరగా వచ్చేసాం త్వరగా వచ్చేసాం అని ఎంత ఫీల్ అయిపోయిందో. ఫైనల్లీ ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా హ్యాపీనే హ్యాపీ. పాపం మేము ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అను అను కూడా అలాగే ఉన్నాడు మా మా తోడుగా.
गाइस, ट्रेन में चढ़ गए
ఇంకా బ్యాగులన్నీ పాపం ట్రైన్లో పెట్టేసిన తర్వాత తను వెళ్ళిపోయాడు.
और मैं खा रही ये लेमन राइस।
ఇంకా నాకు ఈ లెమన్ రైస్ ఇంక వీళ్ళు అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి ఎండలో ఆకలేసిన ట్రైన్ ఎక్కగానే
गिरा फिरा
गाइस, ये देखो मैं खा खा रहा हूँ लेमन राइस।
వీళ్ళు లెమన్ రైస్ తినేశారు.
गिरा देगा, खा।
ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత నాకు ఇంకొక పని ఉందండి. ఒరిస్సాలో ఆగాలన్నమాట. ఒరిస్సాలో ఆగడం అంటే నేను ట్రైన్ ఆగుతుంది కదా అక్కడ, అక్కడికి నా ఫ్రెండ్ మాధురి అయితే వస్తుంది. వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఊరు ఒరిస్సా. ఒరిస్సాలో తనకి తన ఒక బ్లౌజ్ అయితే తను మ్యారేజ్ కోసం వెళ్ళింది వాళ్ళ బ్రదర్ది. ఒక వదిలేసి వెళితే తను నాకు తీసుకురమ్మని చెప్పేసి అంటే నేను అక్కడ తనకి అది ఇవ్వాలన్నమాట. అందుకని ఆ ట్రైన్ అక్కడికి వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ అవుతుంది. వన్ ఓ క్లాక్ వరకు మెలకుగా ఉండి అలారం పెట్టుకున్నాను కానీ నాకు ఆయన నిద్రే పట్టలేదు. లేచి ఒరిస్సా వెళ్ళిన తర్వాత రాయగడ వెళ్ళిన తర్వాత తను వచ్చారనమాట స్టేషన్కి. తనకి బ్లౌజ్ ఇచ్చేసాము. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా టెన్ నైన్ నైన్ ఓ క్లాక్ అలా అవుతుంది. రాజమండ్రి ఇవన్నీ దాటేసాము. తణుకు దగ్గరికల్లా వచ్చేసామన్నమాట. ఇంకా హ్యాపీ అయిపోయాం దగ్గరికి వచ్చేసాము అనేసి. కానీ ట్రైన్ కొంచెం ఎప్పుడో ఒక ప్రతిసారి ట్రైన్ ఏదో వెళ్ళేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఏదో ఒక టైంలో లేట్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఎప్పుడు పర్ఫెక్ట్గా అయితే ట్రైన్ టైము ఇంతవరకు మేము ఎన్నిసార్లు ట్రైన్ జర్నీ చేసామా ఎప్పుడు కూడా కరెక్ట్గా రాలేదు టైమింగ్కి. ఒకవేళ మనం లేట్ అయ్యామా ట్రైన్కి ఖచ్చితంగా త్వరగా వస్తుంది అనమాట. సో కానీ ఎవరో కూడా ట్రైన్కి లేట్గా వెళ్ళరు కదా, పిల్లలతో బ్యాగులు అవన్నీ పెట్టుకుని ఉన్నప్పుడు కొంచెం త్వరగానే వెళ్తాం కాబట్టి చాలాసార్లు మాకు ఎప్పుడు ట్రైన్ అయితే ట్రైన్ కోసం వెయిట్ చేయడం చాలాసార్లు అయిపోయిందనమాట. ఇంకా ఎలా అయితే వచ్చేసాము.
ఇంకా వీళ్ళైతే ఇంకా ట్రైన్లోనే పూరి ఇడ్లీ తీసుకున్నారు. నాకు ట్రైన్లో టిఫిన్ అస్సలే నచ్చదంటే నచ్చదనమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వీళ్ళు వచ్చేసి ట్రైన్లో మాతో పాటు ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళు తెలుగు వాళ్ళే కానీ రాయపూర్లో సెటిల్ అయిపోయారు అనమాట. ఆల్మోస్ట్ హిందీనే మాట్లాడుతున్నారు. నేను మాత్రం అంత తెలుగులోనే మాట్లాడాను. ఎంత అక్కడ సెటిల్ అయిపోయినా మన లాంగ్వేజ్ మాట్లాడాలి కదా. ఏంటో చాలామంది రాయపూర్లో సెటిల్ అయిపోయినా హిందీ లాంగ్వేజే మాట్లాడతారు. తెలుగు వాళ్ళతో తెలుగు మాట్లాడడానికి ఏంటో బాధ నాకు అర్థం కాదు.
टंगी चड्डी निकाल दे बेटे।
అయితే నాకైతే నచ్చదు. మన లాంగ్వేజ్ మనం మాట్లాడుకోవాలి ఖచ్చితంగా.
ये तो गाइस पास आ गए हैं, थोड़ी देर में उतरने वाले हैं।
పిల్లలకు కూడా నేర్పించాలి తెలుగు. హిందీలోనే మాట్లాడతారు వాళ్ళతో. హిందీ అక్కడ వాళ్ళకి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వస్తుంది.
तो गाइस यहाँ पर तनकू पहुंच गए।
స్కూల్స్కి వెళ్ళడం వల్ల, వాళ్ళ పిల్లలతో ఆడుకోవడం వల్ల ఆటోమేటిక్గా తెలుగు హిందీ వస్తుంది.
तनकू के बाद भीमवारम है, वह हमारा फाइनल
కానీ తెలుగు మనం ఖచ్చితంగా ఇంట్లో మాట్లాడితేనే వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే రాదు. నేను మా పిల్లలు మేము హిందీ తెలుగులోనే మాట్లాడతాము. ఒకసారి నాకు హిందీ సరిగ్గా రాదు కానీ మా హస్బెండ్కి వచ్చు కదా కంప్లీట్, ఆయన మాత్రం తెలుగులోనే మాట్లాడమని చెప్తారనమాట.
भीमवारम
ఎందుకంటే మన లాంగ్వేజ్ మనకి ఎప్పటికీ పిల్లలకి వచ్చి ఉండాలి.
आ गए।
ఇంకా చూడండి భీమవరం అయితే వచ్చేసాము.
अम्मा।
ట్రైన్ అయితే దిగిపోయామన్నమాట. ఇంకా మా అదృష్టం కొలది ఫస్ట్ ప్లాట్ఫామ్ వచ్చిందనమాట. ఇంకా అక్కడ నుంచి దగ్గర కదా మనకి కారు దగ్గరికి వెళ్ళటానికి. ఇది భీమవరం సిటీ అనమాట. ఇంకా భీమవరం సైడు మన ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు భీమవరం సిటీ సిటీ అని చెప్పేసి చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి. ఇంకా పాలకొల్లు ఇదేంటి చించినాడ బ్రిడ్జ్ అంటారు కదా, అక్కడ నుంచి మేము దాటుకుని వెళ్తున్నాం అనమాట. ఇంకా దగ్గరికి వచ్చేసాము ఊరికి. ఇంకా ఊరికి వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోస్ చాలా చాలా చేయాలి, చాలా చాలా వ్లాగ్స్ చేద్దాం, అన్నీ పోస్ట్ చేద్దాం అని అనుకున్నాను. కానీ నాకు నాకు అసలు సెట్ అవ్వలేదండి వీడియోస్ చేయడానికి. కానీ ఏదో ఒకటి రెండు వీడియోస్ అయితే రావచ్చు నెక్స్ట్ వ్లాగ్స్లో. ఖచ్చితంగా నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చితే నచ్చుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే మన ఆంధ్ర సైడ్ రెసిపీస్ ఎంత బాగుంటాయో అందరికీ తెలుసు. అలాంటి మంచి మంచి ఆంధ్ర సైడ్ రెసిపీస్ అయితే చేస్తాను నేను. ఇంకా ఇక్కడికి వచ్చేసామా, ఇది మా ఊరనమాట. మా ఇంటికి వెళ్ళే దారి. ఇంకా అదే ఇది వచ్చి స్లో మోషన్లో చూపిస్తున్నాము చూడండి. ఇక్కడ నుంచి మా ఇంటికి ఇంకొక కిలోమీటర్ అనమాట. మళ్ళీ దాటుకుని వచ్చేసాము. ఈ కాలగొట్టు వెళ్తే ఇంకా మా ఇల్లు వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గరే కొబ్బరి చెట్లు, మా ఇంటి వెనకాల అయితే పంట చేలు అన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. కానీ ఇక్కడ బాగా చెమటలు పట్టేస్తాయి అనమాట. వేడి మామూలుగా లేదు. సాయంత్రం అయ్యేసరికి చల్లగా ఉంటుంది. మార్నింగ్ టైంలో కూడా బాగుంటుంది. మార్నింగ్ టెన్ అయ్యేసరికి వేడి మామూలుగా ఉండదు. ఇంకా మార్నింగ్ టెన్ నుంచి ఈ సమ్మర్లో evening five four thirty five వరకు అలానే ఉంటుంది. తర్వాత చల్లబడుతుంది. మళ్ళీ క్లైమేట్ అంటూ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇదేనండి ఈ రోజుటి వీడియో. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ మంచి వ్లాగ్తో అయితే మిమ్మల్ని కలుస్తాను. Bye bye.
पहुंच गए घर, नहाने के बाद मिलते हैं।